నమస్తే. ఇప్పుడు మీరు చూడబోతున్న వీడియో ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది, నచ్చుతుంది కూడా. మరి మీకు నచ్చిన విషయం నాకు తెలియాలి అంటే ఈ వీడియోని మీరు లైక్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. మీ సపోర్ట్ని నాకు అందిస్తారు కదా. ఓకే, ఇప్పుడు వీడియోని స్టార్ట్ చేద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడు. నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత నమః.
ఫిబ్రవరి మాసం వచ్చేస్తోంది మురళి గారు.
అమ్మ
రకరకాల గ్రహ మార్పులు కూడా జరుగుతున్నాయి, కంజంక్షన్స్ ఉన్నాయి కొన్ని గ్రహాల మధ్య.
అవును అవును
సో ఎలా ఉండబోతోంది ద్వాదశ రాశుల వారికి ఈ ఫిబ్రవరి మాసం అనేది తెలుసుకోవాలనుకుంటున్నామండి. ముందుగా అసలు ఏ ఏ గ్రహాలు కలిసి ఉండబోతున్నాయి, మొత్తం వన్ మంత్ ఎలా ఉండబోతుంది గ్రహస్థితి అనేది ఒక్కసారి చెప్పిన తర్వాత మనం రాశులలోకి వెళ్దాం.
తప్పకుండా. రెడ్ టీవీ భక్తి ప్రేక్షకులకు ఫిబ్రవరి నెలకు సంబంధించినటువంటి రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో దానికి సంబంధించి గ్రహచారము గోచారం అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని మీరు గమనించగలరు. చెప్పేటువంటిది ఖచ్చితంగా కూడా ఇది కేవలం కూడా గోచారం. గోచారానికి సంబంధించి మీకు దీని నుండి ఫలితాలు తక్కువగా కనబడినా కూడా మీ గ్రహచారము అంటే మీరు పుట్టినటువంటి సమయంలో ఏర్పడేటువంటి లగ్నం ఏదైతే ఉంటుందో దాన్ని ఆధారంగా చేసుకుని ఏర్పడినటువంటి లగ్నము, ఆ యొక్క ట్వెల్వ్ చక్రాసు, ఏ గ్రహం ఎక్కడ ఉంది అనేటువంటి దాన్ని బట్టి రిజల్ట్ మీకు ఉంటుంది. కానీ ఇది మనం చెప్పేటువంటిది ఫిబ్రవరి నెలలో ఏ ఏ గ్రహాలు మారడం వలన ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని. ఇందులో మనం చెప్పేటువంటి విషయం కొందరికి సంఘటనలు జరిగి ఉండవచ్చును, కొందరికి జరిగి ఉండకపోవచ్చు. మీరు ఖచ్చితంగా కూడా కనెక్ట్ కావాలి. ఎవరికైనా కూడా కనెక్ట్ అయితేనే ఫలానా డాక్టర్ వద్దకు వెళితేనే ఆ యొక్క జబ్బు అనేటువంటిది నయమవుతుంది అనేటువంటిది ఎంతవరకు సత్యమో ఖచ్చితంగా కూడా ఫలానా వారు చెప్పినటువంటి గురువు గారు చెప్పినటువంటి ప్రిడిక్షన్ కరెక్ట్గా అనిపించింది నాకు అనేటువంటిది కూడా మీకు అనిపించాలి. ఎందుకంటే చాలా కామెంట్స్లో కూడా చూడడం జరుగుతూ ఉన్నది. గురువు గారు మీరు చెప్పినటువంటి విధంగానే నాకు ఆ సంఘటన జరిగింది నిజంగానే అని ఒకరంటే, మరొకరు నాకు అసలు ఎలాంటి సంఘటనలు లేవు అని చెప్పి అంటున్నారు.
మ్యాచ్ అవ్వలేదు.
సంతోషమే అక్కడ.
ఇప్పుడు కొంతమంది అలా కమెంట్స్ పెట్టిన వాళ్ళ విషయం నాకు నాకు అర్థమైంది. అకార్డింగ్ టు my understandings నాకేమనిపించిందంటే వాళ్ళు అక్షరాన్ని బట్టి రాసి చూసుకుంటారు.
అవును,
అది కూడా కొంత ఇబ్బంది పెడుతుంది. ఎందుకంటే అక్షరాన్ని బట్టి రాసి చూసుకుంటే అక్యురేట్ రిజల్ట్స్ వస్తాయని లేదు. ఒక్కొక్కరు ఒక్కొక్కటిలా చెప్తూ ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ మనకు కనిపించాలి, పోనీ హండ్రెడ్ కాదు ఫిఫ్టీ పర్సెంట్ అయినా మనకి గోచారానికి సంబంధించి మనకు కనిపించాలి అంటే మన రాశి లగ్నం పర్ఫెక్ట్గా మనకు తెలిసి ఉండాలి. ఏమండి, అంతేనా?
తెలిసి ఉండాలి ఖచ్చితంగా. కనుక మీరు ఈ యొక్క సబ్జెక్టును అర్థం చేసుకోండి. ఏదో కర్కాటక రాశికి బాగాలేదు అంటే బాగాలేదు అని చెప్పి నాది కర్కాటక రాశి అని చెప్పి అనుకోవద్దు. కనుక మీకంటూ ఒక డేట్ ఆఫ్ బర్త్, పుట్టిన సమయాన్ని బట్టి నిర్ధారణ ఉంటుంది. దాన్ని బట్టే మీరు ముందుకెళ్ళాలి. ఇక అవి లేవు అనుకుంటే అది సెకండరీ విషయం, దానికి సంబంధించింది చాలా టాపిక్స్ మాట్లాడడం జరిగింది, మీరు చూసుకోండి.
రైట్.
ముందుగా
మరి గ్రహస్థితి ఎలా ఉందండి ఫిబ్రవరి మాసంలో?
ఫిబ్రవరి మాసానికి సంబంధించి మనకు యొక్క సూర్య భగవానుడు మకరంలోకి రావడము, మొన్న మనకు మకర సంక్రాంతిని పురస్కరించుకొని అది పెద్ద గ్రహమే.
మకర సంక్రాంతి నాడు
ఈ శని భగవానుడు ఎక్కడైతే ఉన్నాడో అక్కడే కుంభంలోనే ఉన్నాడు, తనకు సంబంధించి ఎలాంటి మార్పు లేదు. గురువు గారు కూడా మేషంలోనే ఉండడం జరిగింది కనుక తనకు సంబంధించింది ఏది లేదు. చూసుకున్న రాహుకేతువులు అక్కడే ఉన్నారు, ఇక్కడ కన్యాలో, అదేవిధంగా అక్కడ మన మీనంలో రాహువు.
మీనంలో.
ఇక శుక్రుడు, కుజుడు, అదేవిధంగా బుధుడు, ఈ మూడు గ్రహాలు మాత్రమే మారేటువంటి పరిస్థితి. ఈ మూడు గ్రహాలు మారేటువంటి సందర్భంలో ఇక్కడ బుధాదిత్య యోగము ఏర్పడుతుంది. విన్నారా? ఫస్ట్ సూర్యుని వద్దకు బుధుడు వెళ్ళిపోతూ ఉన్నాడు, దానిని బుధాదిత్య యోగము. ఇది కొన్ని రోజులు కొన్ని రాశుల వారికి. అటు పిమ్మట కుజుడు వెళ్ళడం జరుగుతున్నది, అదే సూర్యుని వద్దకు. నెక్స్ట్ శుక్రుడు వెళ్ళడం జరుగుతున్నది.
బా నాలుగు గ్రహాలు ఒకే దగ్గర ఉండిపోతున్నాయి.
గ్రహ యుద్ధం కూడా ఏర్పడేటువంటి పరిస్థితి ఉన్నది.
ఎగ్జాక్ట్లీ.
కనుక ఈ గ్రహాలను బేస్ చేసుకొని ఎవరికి బాగుంది ఎవరికి బాగలేదు అనేటువంటి దాని గురించి మనం మాట్లాడుకుందాం.
ఇప్పుడు చూద్దాం. షూర్. మురళి గారు, వృశ్చిక రాశి వారికి ఎలా ఉండబోతుందండి ఫిబ్రవరి మాసం?
వృశ్చిక రాశి వారికి అటు గురువు కావచ్చును, ఇటు శని భగవానుడు కావచ్చును, బాగా లేడు వారికి. ఆరో స్థానము మంచి స్థానం కాదు గురువు. ఇటు శని భగవానుడు కూడా నాలుగో స్థానం ఉండడం చేత అర్ధాష్టమ శని ఆల్రెడీ నడుస్తూ ఉంది. వీరికి రెండు వేల ఇరవై ఐదు శని మారేంత వరకు కూడా పాపం బాగా లేదు. ఇందులో ఈ యొక్క కుజుడు మూడో స్థానంలో రెండులో శుక్రుడు ఉండడం చేత కూడా ఈ ఫిబ్రవరి నెలలో ఆల్ ఆఫ్ సడన్గా ఏవో గొడవలు రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్త వహించండి. ఏవో కారణం చేత తప్పకుండా కూడా గొడవలు ఏర్పడేటువంటి ఛాన్సెస్ ఉన్నాయి. ఇంకా చూసుకున్నట్టయితే పంచమాతు రాహు ఉండడం వలన అసలు మీకు ఒక జ్ఞాపక శక్తితో పాటుగా అదేవిధంగా ఏదైనా పూజల పట్ల కానీ సాధన పట్ల కానీ కాస్త నెగిటివ్ ఎనర్జీ ఏర్పడడం కానీ, అంటే మీకే అసలు ఇవన్నీ జరుగుతున్నాయా లేవా, అసలు ఒకానొక సందర్భంలో భగవంతుడు ఉన్నాడా లేడా అనేటువంటి క్వశ్చన్ కూడా మీకు రైస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది ఇలాంటి పరిస్థితులు. కనుక ఇక ఆరో స్థానంలో గురువు ఉండడం చేత కూడా ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిస్థితి ఉంది. ఎటు తిరిగి వీరికి పిల్లలకు చదువుకు సంబంధించినటువంటి వారికి కూడా కొంచెం పర్వాలేదు.
అదేవిధంగా మొత్తం మీద బాగా లేదు వీరికి. బాగా లేదు అంటే మీరు ఏదో బాగా లేదు అని అనుకునేటువంటి అవసరం లేదు. మనం ఇందాక ముందు ఆల్రెడీ వీడియోలో చెప్పి ఉన్నాము. కేవలం ఇది గోచారము అని, గ్రహచారం అనేటువంటిది నిజము అనేటువంటిది గ్రహించగలరు. తప్పకుండా కూడా వీరు వృశ్చిక రాశి వారు ధన సంబంధిత విషయాలకు సంబంధించినవి తప్పకుండా కూడా వచ్చేటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా ధనము రావాలి అని అనుకునేటువంటి సందర్భంలో రావడం జరుగుతున్నది. ఇక మీరు ఎంతనైతే నోరు అదుపులో పెట్టుకుంటారో అంత మంచి రిజల్ట్ ఉండేటువంటి పరిస్థితి ఉంది. కేతువు మీకు పదకొండవ స్థానంలో ఉండి ఎంతో కొంత లాభాన్ని మాత్రము ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. తప్పకుండా మీరు శని పాశుపతము లేదా కాళహస్తిలో ఒకసారి రాహుకేతువులది, కుజుంది, శనింది గ్రహ పూజలు చేయించుకోండి. తప్పకుండా కూడా మంచి ఫలితాలు ఉంటాయి.
రైట్, ఇవే రెమెడీసా?
అంతే. ఎందుకంటే ఎవరికీ బాగాలేదు అంటే చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవారికి కావచ్చును, అదేవిధంగా ఉద్యోగం చేసేటువంటి వారి నుండి వ్యాపారం చేసేటువంటి వారికి కావచ్చును, వివాహము విషయంలో కూడా వివాహం జరిగినాక కూడా వారికి కాస్త గొడవలు ఏర్పడేటువంటి పరిస్థితి. ఇట్లా ప్రతి విషయాలలో కూడా కొంచెం అవరోధాలు ఎదురుతూ ఎదురయ్యేటువంటి పరిస్థితులు ఉన్నాయి. కనుక ఏది జరిగినా కూడా మెచ్యూరిటీతో ముందుకు వెళ్ళండి, మంచి ఫలితాలు.
వన్ మంతే కదండి, అయినప్పటికీ ఈ పరిహారాలు చేయించాల్సి ఉంటుందా అంటే ఏం చెప్తారండి?
తప్పకుండా ఇక్కడ మనం మేజర్గా గురువు మారేది లేదు ఇప్పట్లో, అంటే మే దాకా మారేటువంటి పరిస్థితి లేదు.
అవును అవును ఉండదు.
మారినా సప్తమాతు వారికి అప్పుడు వివాహం కాని వారికి వివాహాలు జరుగుతాయి తప్పకుండా కూడా ఈ యొక్క గురువు మార్పు వలన. ఇక ఏదైనా వ్యాపారస్తులకు కూడా తప్పకుండా కూడా ఈ యొక్క మనకు మనకు మే తర్వాతనే వ్యాపారానికి సంబంధించింది కూడా బాగానే ఉంటుంది లావాదేవీలు మారదు.
గురుమా శని ఎలాగో మారట్లేదు, రాహుకేతువులు మారట్లేదు.
అవును, కనుక
సో మీరు చెప్పిన పరిహారాలు
ఖచ్చితంగా ఒక one one and half year దాకా ఉన్నవి. కనుక మీరేమి ఆందోళన చెందాల్సినటువంటి అవసరం లేదు. ఒకసారి చేయించుకోండి పరిహారం. విన్నారా?
తప్పకుండా ధైర్యాన్ని కోల్పోకుండా డెఫినెట్ గా ఆ దైవాన్ని ఆశ్రయించి ఆ ధైర్యంగా ఈ మాసాన్నే కాదు వన్ అండ్ హాఫ్ ఇయర్ కూడా ఇట్లాంటి రిజల్ట్స్ ఉంటాయని అంటున్నారు కాబట్టి కొంత జాగ్రత్త తీసుకోవటం అవసరం. నమస్తే.
మహాదేవ.